ఇగో కండ్లకైతే ఇగో గంతలు కట్టేసుకున్నాం, ఏం కనిపించట్లేదు.
ఈరోజు కట్టుకున్నాం.
బిస్కెట్ అయితే ఇగో ఓపెన్ చేస్తున్నాం. ఇగో కవర్లు కూడా వాడేసినాం. ఎవరికి ఎన్ని వచ్చినామో ఎవరికి తెలియదు. ఇగో చేతులు అయితే వెనక్కి పెట్టుకోవాలి, నోటితోనే తినాలి. చేతులు యూజ్ చేసిన వాళ్ళు మాత్రం అవుట్. వీళ్ళు ఏం చీటింగ్ చేసినా కెమెరాలు మాత్రం కానొస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇగో స్టార్ట్ అయితే చేస్తున్నాం. మనీ స్టార్టా? Sai Okay done.
start.
అమ్మా వంతలేను, ఒక బిస్కెట్ కూడా అందుతలేదు. నాకు వస్తలేదు. మణికంఠ దెబ్బ దెబ్బ తినేస్తున్నాడా ఏంట్రా? వాటర్ తింటున్నాడు కదా సాయి.
నా రెండు అయిపోయాయి.
మామూలుగా
నా వయసు అయిపోయినాయి.
మణికంఠ గంటలు ఉన్నాయి తింటున్నా. చేతులు తీసిండా? అవుట్ మణికంఠ అయితే. బిస్కెట్లు అందుతున్నాయి అరే నోటికి. సాయి గారు ఉన్నాడా? నేనే ఓడిపోయేటట్టున్నా నాకు తెలుసు. మా మణికంఠ గాడే గెలుస్తాడో ఏమో. అబ్బా మణికంఠ, మణికంఠ
మణికంఠ అటు నేను తీయొచ్చా అనేది.
సాయి, వీళ్ళు చీటింగ్ చేస్తున్నారు. చీటింగ్ చేయొద్దు, చీటింగ్ చేయొద్దు. మణికంఠ సాయి ఇద్దరు మంచిగా ఆడండి, చేతులు మాత్రం యూజ్ చేయకండి. నెక్స్ట్ మీకు ఏందో గెలిస్తే ఏదో చెప్పినా కదా, అది మాత్రం ఉండదు. మంచిగా ఆడండి, లేకపోతే ఇవ్వను.
అయిపోయింది కూడా అది.
ఓయ్, నేను చూస్తున్నా మీరు.
హాయ్ ఫ్రెండ్స్, వేస్తున్నా.
ఏంద్రా బిస్కెట్లు కారం కారంగా ఉన్నాయి? ఆ? ఎవరు చీటింగ్?
చీటింగ్ చేస్తున్నారు ఎవరు?
ఎవర్రా? సాయి, మనీ.
మనీ.
అబ్బా. ఇది ఇచ్చుకోను నేను మనీ. అరే నేను కుర్కురాలు వేస్తే మాత్రం నేను ఇచ్చుకొని చెప్తున్నా, మంచిగా చెప్తున్నా.
నేను కూడా ఇచ్చుకోను మణికంఠ.
అబ్బా.
ఎవర్రాది?
ఎవర్రా? సాయి మన ఇద్దరిట్లో ఎవరు ఎవరు తీస్తారు? డాడీ వచ్చిందా? అబ్బా, ఇంకున్నాయా? ఇంకుంటురా మనకంటే చూస్తున్నా. ఇంకున్నాయి. ఎవరు తీస్తుర్రు అయితే?
ఎవర్రా తీసేది? ఎవర్రా నీకు తీస్తుంది?
కారం కారం అవుతున్నాయి నోరంతా. అబ్బా, ఎవర్రా? సాయా? సాయి ఉన్నాడు. మణికంఠ గాడు ఉన్నాడా? చూస్తుంది ఉన్నాడు. మళ్ళీ ఎవరు కొడుతున్నారా? అబ్బా అబ్బా,
మీ కళ్ళ గంటలు తీయండి. నాది అయిపోయింది. ఒకసారి ఫస్ట్ మీ గంటలు తీయండి.
నావి అయిపోయినాకనే తెలుసా నేను ఓడిపోతారా మళ్ళా. అబ్బా,
కాదు, ఎప్పటి నుంచి.
సాయి గారు గెలిచిందా? నేను.
ఫ్రెండ్స్, నేనే గెలిచిన. ఏయ్!
Okay friends,
Bye bye.
వీళ్ళిద్దరు ఓడిపోయారు ఫ్రెండ్స్.
ఎవరు గెలిచిర్రు ఎవరు గెలదు నాకైతే తెలియదు. వీడియోలో అయితే నేను Comment చేయండి.
Comment.
అవు వాళ్ళు కట్టుకున్నాడా తెలియదు, ఎవరో కొట్టిండ్రు నెత్తి మీద. ఇగో నావైతే 3 బిస్కెట్లు ఉన్నాయి, ఇవి 2 ఉన్నాయి, ఇవి ఖాళీగా అయింది. Okay friends, bye.
Bye.
Bye bye.